గుమ్నామీ బాబా రహస్యం: నేతాజీ నిజంగా మాయమయ్యారా? ఉత్తరప్రదేశ్లోని ఫైజాబాద్ పట్టణంలో గుమ్నామీ బాబా అని పిలిచే ఒక రహస్యమయ సన్యాసి దశాబ్దాల పాటు ఒంటరిగా జీవించాడు. ఆయన ఎవరితోనూ ఎక్కువగా మాట్లాడేవారు కాదు. బయటకు కూడా అరుదుగా వచ్చేవారు. ఆయన గది పుస్తకాలు, లేఖలు, పాత ఫోటోలతో నిండిపోలి ఉండేది. ముఖ్యంగా NetajiSubhasChandraBose చిత్రాలతో. పంతొమ్మిది వందల ఎనభై ఐదులో ఆయన మరణం తర్వాత సంచలన విషయాలు బయటపడ్డాయి. ఆయన గదిలో బోస్ కుటుంబ ఫోటోలు, జర్మన్ ద్విదర్పణాలు, మ్యాపులు మరియు బోస్ సహచరులకు పంపిన లేఖలు కనుగొనబడ్డాయి. దీంతో భారతదేశంలోని అతిపెద్ద రహస్యాలలో ఒకటి మళ్లీ మెళకువైంది. ఇవన్నీ ఒకే ప్రశ్నను లేవనెత్తాయి: గుమ్నామీ బాబా నిజంగా నేతాజీనా? డిఎన్ఏ పరీక్షలు, విచారణలు జరిగాయి. కాని ఎలాంటి తేలికైన సమాధానం రాలేదు. కొందరు ఆయన నేతాజీనేనని నమ్మగా, మరికొందరు ఇది కేవలం యాదృచ్ఛికమని చెబుతున్నారు. ఇప్పటికీ ఫైజాబాద్లో ఆయనకు అభిమానులు నివాళులు అర్పిస్తూనే ఉన్నారు. గుమ్నామీ బాబా కథ ఇప్పటికీ రహస్యంగానే మిగిలిపోయింది. నేతాజీ నిజంగా పంతొమ్మిది వందల నలభై ఐదులో మరణించారా, లేక భారత చరిత్రలో అతిపెద్ద మర్మంగా జీవించారా? సత్యమేమిటో ఎవ్వరికీ తెలియదు. కాని ఆ రహస్యం భారత చరిత్రలో ఎప్పటికీ చెరిగిపోదు.